నిజంగా ఆశ్చర్యపోయే అంశం అనమాట. ఎకరా భూమి రూపాయికి ఇవ్వడం ఏంట్రా బాబు అనేది. అది కూడా ఏ పేదోడికో లేనోడికి ఇస్తే ఓకే, కోట్ల కోట్ల వందల వేల కోట్ల టర్న్ ఓవర్ ఉన్న కంపెనీలకి ఇవ్వడం. టీసీఎస్ ఏమన్నా అడిగిందా 90 బేసులు నాకు ఎకరం ఇవ్వండి వైజాగ్లో అని? అడగలేదు కదా, ఎవరు అడగలేదు కదా. ఇప్పుడు ప్రజాసేవ చేస్తున్న వాళ్ళు, ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళు చాలామందే ఉన్నారు రాష్ట్రంలో. అంతెందుకు జర్నలిస్టులకి ఉచిత ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ఎప్పుడు చెప్పారు? లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు దిగిపోయే ముందు మొత్తం అంతా రెడీ అయిపోయింది, ఇచ్చేస్తున్నామని కూడా చెప్పారు. మిడిల్ క్లాస్ వాళ్ళకి భూములు ఇస్తామని చెప్పారు అప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడు ఇచ్చారు? ఎక్కడిచ్చారు? అప్లికేషన్లు పెట్టుకోండి అంటే పొలోమని అందరూ వెళ్ళి సచివాలయాల దగ్గరికి వెళ్ళి అప్లికేషన్లు పెట్టుకున్నారు. వాళ్ళకి రూపాయి అక్కర్లేదు, ఆ 1,00,000 రూపాయలకి ఇచ్చినా తీసుకుంటారు ఎకరం. కానీ లేదే, డబ్బున్న వాళ్ళకి కోట్ల కోట్లు, వందల కోట్లు, వేల కోట్ల ఆస్తులు ఉన్న వాళ్ళకి, వాళ్ళు వచ్చి పెట్టుబడులు పెట్టగలిగే సామర్థ్యం ఉన్న టీసీఎస్ లాంటి వాళ్ళకి 99 పైసలకి ఇవ్వడం, ఇది చాలా ఆశ్చర్యకరమైన అంశం. వాళ్ళకి ఇచ్చారు. ఆ వరుస అంట కంపెనీ, అసలు లేని కంపెనీ అంట, దానికి ఇవ్వడానికి రెడీ అయిపోయారట. ఇప్పుడు ఇదే చర్చ, దీని మీద జోక్స్ పేలిపోతున్నాయి. రకరకాల సోషల్ మీడియాలో రీల్స్ చేస్తున్నారు, చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ కూడా చేసేస్తున్నారు. మామిడికాయలు వ్యక్తి దగ్గరికి వెళ్ళి మామిడికాయల కిలో ఎంత అంటే 400 500 చెప్తే రూపాయికి ఇవ్వని అడుగుతున్నారు. రూపాయికి ఎలా వస్తుంది అంటే ఎకరాల ఎకరాల భూములే రూపాయికి ఇస్తుంటే నువ్వు మామిడికాయ ఇవ్వలేవా అంటున్నారు. కనీసం టీ కూడా రాదు కదా రూపాయికి. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తాజాగా పేల్చిన జోక్ ఏంటి అంటే, రూపాయికి ఒక ఇడ్లీ కూడా రాదు, కానీ ఎకరం భూమి ఇస్తున్నారు, ఎలా సాధ్యం అవుతుంది అనేది. కనీసం ఒక వాటర్ బాటిల్ కూడా రాదు రూపాయికి అనేది. అంటే రాష్ట్రంలో పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయి అని చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యన జోకులు కూడా వేస్తున్నారు. తాజాగా అదే టీడీపీ నేతలు ధైర్యంగా గ్రామాల్లో తిరగలేకపోతున్నారని చెప్పడంతో పాటు విద్యా వైద్య రంగాలను దారుణంగా మార్చేశారు అంటూ కీలక ఆరోపణలు చేశారు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో 4 లక్షల పింఛన్లు తీసేశారు, రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన కొనసాగుతుంది. అలాగే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ప్రజా వ్యతిరేకతను అణిచివేయడం టీడీపీ ప్రభుత్వానికి సాధ్యం కాదు అనేది. ఇవన్నీ గుర్తు చేస్తూ ఈ రూపాయికి ఎకరం ఇవ్వడం దాని మీద కూడా ఆయన వేసిన జోక్స్ ఏవైతే ఉన్నాయో అప్పుడు బాగా హల్చల్ అవుతున్నాయి. వాస్తవానికి ఏదేమైనా ఇప్పుడు ఆ వరుస కంపెనీ ప్రతినిధులు కూడా వచ్చేదో మాట్లాడారు, మేమేం రూపాయికి తీసుకోలేదు, కానీ టీసీఎస్కి ఇవ్వడం నిజమే కదా. అలాగని చెప్పి స్టార్టప్ కంపెనీలు ఎంకరేజ్ చేస్తున్నారా? కొత్తగా ఇప్పుడు ఎవరైనా మనలాంటి వాళ్ళు మేము కంపెనీ పెడతాం, మాకు 10 ఎకరాలు ఇవ్వండి అంటే ఇస్తారా? రిజిస్ట్రేషన్ చేస్తారా? ఏం చూసుకుని ఇవ్వాలి అని అంటారు. అంటే ఇక్కడ ఏదో చూసుకోవాలి. అక్కడ వరుస కంపెనీ వాళ్ళకి మరి ఎవరు అండదండలు ఉన్నాయో, ఎవరున్నారో, లేదంటే కేశినేని నాని గారు చెప్పినట్టు నిజంగా కేశినేని చిన్ని గారి ప్రోద్బలంతో ఇదంతా జరిగిందో, ఏదేమైనా ఇలాంటి విషయాలను అయితే మాత్రం ప్రజలు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మరి దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో చూడాలి తర్వాత.